లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు అల్లం పచ్చడి చేసుకుంటున్నాం. దానికి కావలసిన పదార్థాలు: పచ్చిమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, అల్లం ముక్క, కరివేపాకు, చింతపండు నానబెట్టుకున్నాను, కొద్ది శనగపప్పు అర స్పూన్, మినప్పప్పు. ఇది పచ్చడి అయిపోయిన తర్వాత పోపుకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, మినప్పప్పు. 3 స్పూన్లు ఆయిల్ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో మినప్పప్పు, శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు వేసుకున్నాను, 2 స్పూన్లు శనగపప్పు వేసుకున్నాను. ధనియాలు, వెల్లుల్లి వేసుకున్నాను. జీలకర్ర, ఇవి బాగా వేగేటప్పుడు అల్లం, పచ్చిమిర్చి వేసుకోవాలి. అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, బాగా వేగనిద్దాం. ఇలా ఫ్రై అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పడతాను. సాల్ట్ వేస్తున్నాను, దీనికి తగ్గ సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడా. బెల్లం, నేను చింతపండు ఇలా నానబెట్టుకుని ఇలా వేసుకుంటాను. ఇందులో ఏమన్నా ఉన్నా కానీ ఇందులో పడవు. ఇలా వేసుకున్నాం అనుకోండి. మిక్సీ పట్టేస్తాను. వేసాను కదా. పోపు పెట్టుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకుని అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు. కొద్దిగా పసుపు. అయిపోయింది కదా, ఇందులో వేసేద్దాం. ఎంతో గుమ్మగుమ్మలాడే పచ్చడి రెడీ.
లాస్ట్ అండ్ ఫైనల్ మన ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకున్నాం. ఇలా వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అయిపోయింది.